చాలా thanks అండి పిలవగానే వచ్చినందుకు. భోంచేసి వెళ్ళండి. భోజనాల్లో యాభై రకాల వెరైటీస్ పెట్టాము, మొహమాట పడకుండా తినండి. ఏం కావాలన్నా అడగండి.
ఒక కవర్ ఉంటే ఇస్తావా?
కవర్ ఎందుకండి?
ఇన్ని వెరైటీలు మేము ఎక్కడ తినగలమండి, నాలుగు కవర్లు వేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతాం.
ఇంట్లో పంచదార అయిపోయింది, ఈ చిన్న గ్లాసుతో పంచదార ఇస్తావా? మళ్ళీ ఇచ్చేస్తాను.
పంచదార ఇస్తాను గానీ తిరుగు నువ్వు మళ్ళీ ఇవ్వద్దు గానీ నా రీల్స్ కి లైకులు కొడతావా?
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
రావే, ఫంక్షన్ టైం అవుతుందంటే.
ఒక్క నిమిషం ఆగవే.
కవర్ ఎందుకే ఇప్పుడు?
ఫంక్షన్ లో చాలా వెరైటీలు పెడతారే, అవన్నీ మనం తినలేం కదా, కొన్నిందలు వేసుకుందామని.
మన ఇద్దరిది ఇందులో సరిపోతాయి లేదనే, నాకు కూడా కవర్ పట్టరాపు.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అంకుల్ ఇదంతా
పది రూపాయలమ్మా. ఇదా పది రూపాయలు.
ఓకే ఇవ్వండి.
డబ్బులు ఇవి తీసుకో. అమ్మోయ్ నోటు చిరిగిపోయింది.
అతికించుకో వాడుకో, పర్లేదు.
ఆ?
హలో
మేడం, అది రైల్వే అనౌన్స్మెంటేనా?
అవును మేడం, చెప్పండి.
వైజాగ్ నుండి హైదరాబాద్ వెళ్ళే గోదావరి ఎక్స్ప్రెస్ బయలుదేరడానికి సిద్ధంగా ఉందండి.
అవును మేడం, బయలుదేరడానికి సిద్ధంగా ఉంది.
మేడం, నా లిప్స్టిక్ అయిపోయిందండి. మా ఆయన గారు తీసుకురావడానికి ఫ్యాన్సీ షాప్కి వెళ్ళారు. ట్రైన్ని ఒక అరగంట ఆపండి మేడం.
కొంచెం పంచదార కావాలి, ఇస్తావా?
ఒక్క నిమిషం తీసుకొస్తా. ఇదిగోండి, మా పక్కింటి ఆవిడ గ్లాసు పంచదార అడిగింది, ఇస్తున్నాను. మీరు కూడా ఇలా ఇచ్చుంటే కామెంట్ చేయండి.
నువ్వు నీ వీడియోలు, ఆ పంచదార వద్దు, ఆ గ్లాస్ వద్దు.
అమ్మా ఆకలేస్తుందమ్మా, కొంచెం అన్నం ఉంటేయండి అమ్మా.
బాబు వంట అవుతుందమ్మా, ఒక అరగంట పోయాకరా.
మంచి వాసన వస్తుంది, ఏటి వండుతున్నారమ్మా?
చికెన్ బిర్యానీ వండుతున్నాను.
గంట లేట్ అయినా పర్లేదమ్మా, ఇక్కడే ఉంటాను.
ఏమైందిరా డల్లగున్నా?
నా కోడి చచ్చిపోయిందిరా.
కోడి చచ్చిపోతేనే ఫీల్ అయిపోతారా? మా తాత చచ్చిపోతేనే ఫీల్ అవ్వట్లేదు నేను.
మీ తాత ఏమైనా గుడ్లు పెడతాడా?
ఈమెం చేసిందో తెలిస్తే.
ఏమైంది?
పాయసంలో ఉప్పేసి తీసుకొచ్చిందండి.
పాయసంలో ఉప్పేసావా? ఏ ఎందుకమ్మా?
నేను చేసింది ఉప్మా, నేను చేసింది ఉప్మా.
రే మంచి మార్కులు రావాలా రేపు ఎగ్జాము, అర్థమైందా? నీ అవ్వ తగ్గేదేలే అన్నట్టుండాలా.
Okay daddy. To can can be defined as the smallest individual. దమ్ముంటే పట్టుకోర కావద్దు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
రేయ్ సరిగ్గా చదువు. సార్ సార్ లైన్లోనే ఉన్నారా? దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. ఏయ్, నీది నాకంటే ఇచ్చావు కదరా.
వచ్చే వారం మా మరిది పెళ్ళుందండి, మీరు తప్పకుండా రావాలి.
ఏంటండి కార్డు మీద వన్ జీరో వన్ సిక్స్ రాసింది?
పోయిన సంవత్సరం మీ అమ్మాయి పెళ్లిలో వెయ్యి పదహారులు చదివించామండి, మీరు ఎక్కడ మర్చిపోతారని కార్డు మీద రాయించాను.
ఏంటే మీ ఆయన మందు తాగడానికి నువ్వే ఇంట్లో బాటిల్ ఇస్తున్నావంట, ఆమ్లెట్ వేసి ఇస్తున్నావంట.
ఈ తాగబోతున్న మగుడు ఎంత చెప్పినా వినట్లేదు, రోజు తాగేసి వస్తాడు. జీతంలోని సగం డబ్బులన్నీ ఆ బార్లకే పోతున్నాయి. ఆ డబ్బులేవో నేనే తీసుకుని ఇంట్లోనే అరేంజ్ చేస్తాను. ఎంచక్క నెలకి పదివేలు మిగులుతున్నాయి. ఆ డబ్బులతో బ్యూటీ పార్లర్కి వెళ్ళి
ఏంటండి మా అమ్మాయిని కొట్టారంట? పిల్లలు అన్నాక చిన్న చిన్న అల్లర్లు చేస్తూ ఉంటారు. మీరు పెద్దవాళ్ళే కదా, ఆ మాత్రం బుద్ధి లేదా మీకు?
ఏంటి తను మీ అమ్మాయా? మీకు అంత పెద్ద కూతురుందా? నమ్మలేకపోతున్నా. ఇద్దరు అక్క చెల్లెలా ఉన్నారు చూడ్డానికి.
అవునా? కొడితే కొట్టారులేండి, పర్వాలేదు.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చెప్పండి.
ఒకసారి మీ మొబైల్ ఇస్తారా? నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అర్జెంట్గా ఫోన్ చేసుకోవాలి.
నీకు నా నెంబర్ కావాలి, ఇలాంటి ట్రిక్స్ నా దగ్గర ఉపయోగించుకో. ఫోన్ లేదు ఏం లేదు.
మమ్మీ, ఈరోజు ఎగ్జామ్ సూపర్ గా రాసిన.
నాకు నమ్మకం లేదు.
నువ్వు నమ్మవని ఆన్సర్ షీట్ ఇదే తీసుకొచ్చిన.
దేడి మగ్గ మంచి పని చేస్తా నవ్వుతున్నారా? ఇంకా స్కూల్ పంపించి వేసి నీకు రెండు బర్రెలు కొనిస్తా, మేపుకో.
కొని తెచ్చావా క్యాలెండరు?
ఇదిగోండి. ఎందుకు నేను చేసే ప్రతిదానికి అలా షాక్ ఇస్తారు?
ఒసే, నువ్వు తెచ్చింది పోయిన సంవత్సరం క్యాలెండరే.
నన్నేం చేయమంటారు? కొట్టోడిని క్యాలెండర్ అడిగాను, యాభై రూపాయలు అన్నాడు. యాభై రూపాయలు ఎందుకు, ఇరవై రూపాయల్లో ఇవ్వు అన్నా.
నువ్వు అలాగ అన్నావు, ఆడి గోడకున్న క్యాలెండర్ తీసి నీకు ఇచ్చాడు. ఇదిగో బొక్క.
ఆ ఏదైనా క్యాలెండరేగా, ఆ క్యాలెండర్ తీసి గోడ తగిలించండి.
పెనం మీద అట్టు తినే మొహం నువ్వును. ఈ క్యాలెండర్ తీసుకెళ్లి గోడకు తగిలించాలా? నా కర్మ కాపోతేను.
మీ రిపోర్ట్స్ అన్నీ చూశాను, చాలా సివియర్గా ఉంది. మిమ్మల్ని న్యూరాలజిస్ట్కి రిఫర్ చేస్తున్నాను, తన దగ్గరికి వెళ్ళండి.
ఈ న్యూరాలజిస్ట్ అంటే ఏం డాక్టర్ అండి?
బుర్రకు సంబంధించిన డాక్టర్.
తన దగ్గరికి వెళ్ళమంటున్నారంటే మీకు బుర్ర లేదా?
రజిత, ఈ కర్రీ కొంచెం ఫ్రిడ్జ్ లో పెట్టవా?
అదేంటి కళ్యాణి, మీ ఇంట్లో ఫ్రిడ్జ్ పాడైందా?
టీవీ చూస్తూ సీరియల్ మత్తులో పడి కూరంతా మాడగొట్టేశా.
అయితే
మా ఆయన సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చాక ఈ కర్రీ తీసుకుంటా.
ఎందుకలా?
ఇంట్లో కూరంటే మాడిపోయినా సరే లొట్టలేసుకుంటా తింటాడు.
అవునా?
ఇదేంటి సిగ్గుపడిద్ది? మొన్ననే కొడుకు కొత్తగా పెళ్లి చేశావు, కోడలతో ఎలా ఉంది?
ఏం చెప్పమంటావు వదినా, నేను కోడలుగా ఉన్నప్పుడు మా అత్త సాగించుకుంది. ఇప్పుడు నేను అత్తనయ్యాక నా కోడలు నా మీద సాగించుకుంటుంది.
Sir, courier.
కొరియరా? నేనేం బుక్ చేయలేదండి, ఎవరు పంపించారు?
రవణమ్మ అంట సార్.
ఓ, మా ఆవిడే, ఇవ్వండి.
నీకు ఏ పని చేత కాదా? ఇల్లంతా చింద్రవందగా వచ్చావు. ముద్దు మొహమోడ, మబ్బు మొహమోడ, దొంగ సచ్చినోడ, నీ పెళ్ళం మొగుడు సంతకెల్లా.
ఏంటండి అలా తిడుతున్నారు?
మీ ఆవిడ కొరియర్లో పంపించింది ఈ తిట్లే.
ఏమన్నా పని పాటు ఉంటే మంచిగా ఉండు. ఆవును పట్టుకొని అడుక్కోవడానికి పోతున్నావా? సకినాలు, అరిసెలు, గ్యారెలు, బూరెలు బాగానే దొరుకుతాయి పో.
ఏహ ఒక నేనేం అడుక్కోవడానికి పోతలేను. అంతరించిపోతున్న మన సాంప్రదాయాన్ని అందరికీ గుర్తు చేయడానికి ఇంటింటికి పోతానా. అమ్మగారికి దండం పెట్టు.
ప్లీజ్ ప్లీజ్ అండి, ఒక ఫోటో తీరా.
సరే అండి. ఇంకొంచెం వెనక్కి వెళ్ళండి, బాగా వస్తుంది. ఇంకొంచెం వెళ్ళండి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మీ ఆయన ఎవరినో బండి మీద ఎక్కించుకొని తిరుగుతున్నాడే.
అవునా? ఆమె సన్నంగా ఉంది కదా?
అవును ఉందే.
పొవ్వక్కట్లాగా ఇంతే కదా ఉంది జుట్టు.
ఆ ఇంతే ఉందే.
నాకన్నా పొట్టి గిడిసిలాగా ఉంది కదా?
అవునవునే, బుడంక ఎలాగుంది.
దాంతో తిరుగుతున్నట్టు నాకు ఎప్పుడో తెలిసే.
తెలుసని అలా అంటావేంటే, నిలదీయవా?
రెండు నెలల క్రితం మా ఆయనకి రెండు తులాల బంగారం చైన్ కొన్నది. ఆ తర్వాత నెల ఉంగరం కొన్నది. మా ఆయనకి డబ్బులు అవసరం ఉంటే యాభై వేలు సాయం చేసింది. అవన్నీ మా ఆయన నాకు తెచ్చిస్తాడు. అలాంటప్పుడు నేనెందుకు నిలదీయాలి?
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలా.
అత్తయ్య గారు, నాకు డౌటు.
ఇంకెందుకు లేటు, అడుగు.
మీరేమో మనమంతా దేవుడి నుంచి వచ్చిన మనుషులు అని అన్నారు, మరి మా అమ్మ ఏంటి మనం అంతా కోతుల నుంచి వచ్చామంటుంది?
నిజమేనే, మా పూర్వీకులేమో దేవుడి నుంచి వచ్చారు, మరి మీ అమ్మ పూర్వీకులేమో కోతుల నుంచి వచ్చుంటారే. సరిపోయిందిగా, నీ పుట్టింటోళ్ళు నువ్వు చేసే పనులు అలాగే ఉంటాయి మరి.
మా ఇంట్లో వాళ్ళు నన్ను చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి పెంచారు, నీకేం తెలుసు?
హా మరి, మా ఇంట్లో వాళ్ళు నన్ను మీషో నుంచి ఆర్డర్ పెట్టారు.